పహల్గామ్ అటాక్ తర్వాత ఇండియన్ గవర్నమెంట్ ఇండస్ వాటర్ ట్రీటీని సస్పెండ్ చేసింది. అటారీ వాగా బార్డర్ని క్లోజ్ చేసింది. పాకిస్తాన్ నేషనల్స్ యొక్క వీసాస్ని క్యాన్సిల్ చేసింది. అండ్ పాకిస్తానీ హై కమిషన్లో డిఫెన్స్, మిలిటరీ, నేవల్, ఎయిర్ అడ్వైజర్స్ని పర్సోనా నాన్ గ్రాటా అని డిక్లేర్ చేసింది. ఇన్ని చేసినా మనందరికీ ఒక వెలితి, ఇండియా ఎందుకు పాకిస్తాన్ వాళ్ళకి ఇవ్వాల్సిన సమాధానం ఇంకా ఇవ్వట్లేదు అని. అండ్ then ఆ తరుణం రానే వచ్చింది. మాక్ డ్రిల్ అని చెప్పి ఆపరేషన్ సింధూర్ని మన Indian army, navy and air forces May 7 తెల్లవారుజామున 1:44 ప్రారంభించాయి. అయితే ఈ ఆపరేషన్ యొక్క ఉద్దేశం పాకిస్తాన్ ఆర్మీని టార్గెట్ చేయటం కాదు. ఈ ఆపరేషన్లో పాకిస్తాన్ అండ్ పీఓకేలో 9 ఉగ్రవాద స్థావరాలపై దాడి జరిపాయి. జైష్ ఈ మొహమ్మద్, లష్కర్ ఈ తోయిబా, హిజ్బుల్ ముజాహిద్దీన్ లాంటి ఉగ్రవాద సంస్థలపై దాడులు జరిపి మొత్తం వాటిని ధ్వంసం చేశారు. ఇప్పుడు ఆ 9 ఉగ్రవాద సంస్థలు ఏంటి అనేది తెలుసుకుందాం. మర్కాజ్ సుబాన్ అల్లా బహవల్పూర్ పాకిస్తాన్, మర్కాజ్ తయిబా మురిద్కే పాకిస్తాన్, సర్జల్ తెహ్రా కలాన్ పాకిస్తాన్, మెహమూనా జోయా ఫెసిలిటీ సియాల్కోట్ పాకిస్తాన్, మర్కాజ్ ఆలే హదీత్ బర్నాలా పిఓకే, మర్కాజ్ అబ్బాస్ కోట్లీ పిఓకే, మస్కర్ రహీల్ షాహిద్ కోట్లీ పిఓకే, షవాయిన్ అల్లా క్యాంప్ ముజాఫరాబాద్ పిఓకే, సయ్యద్నా బిలాల్ క్యాంప్ ముజాఫరాబాద్ పిఓకే. సో అది గైస్, అయితే ఇలా ఆల్మోస్ట్ 100కి పైగానే టెర్రరిస్ట్ని లేపేశాం కాబట్టి పాకిస్తాన్ మళ్ళీ విక్టిమ్ కార్డ్ ప్లే చేయటంలో ఏం మాత్రం సిగ్గుపడట్లేదు, అది మనందరికీ తెలుసు. సో ఓవరాల్గా చూసుకుంటే పాకిస్తాన్ కూడా రివెంజ్ ట్రై చేస్తుంది, మనందరికీ ఆ విషయం తెలుసు. ఇండియన్ ఆర్మీ ఇప్పుడు ధ్వంసం చేసిన ఈ స్థావరాల్లో చిన్నపిల్లలకి సైతం మన ఇండియా పైన ఘోరమైన హేట్రెడ్ పెంచడం, ఖురాన్ని మిస్లీడ్ చేసి చెప్పడం, టెర్రరిజంని అదేదో ఒక సబ్జెక్ట్లో చెప్తారు అక్కడ. సో ఇలాంటి ఏరియాస్ని ధ్వంసం చేసి ఇండియా ఒకటి ప్రూవ్ చేసింది. అదేంటంటే ఇండియా పాకిస్తాన్కి వ్యతిరేకం కాదు, మతానికి వ్యతిరేకం కాదు, ఉగ్రవాదానికి మాత్రమే వ్యతిరేకం. ఇప్పుడు ఈ విషయంలో అన్ని కంట్రీస్ కొంచెం న్యూట్రల్గా ఉంటాయి, అది వేరే విషయం. కానీ అది పక్కన పెడితే మన పక్కనే ఉండే గుంటనక్క చైనా మాత్రం పాకిస్తాన్కి సీక్రెట్గానే ఆయుధాలు అందిస్తూ మళ్ళీ బయటికి మాత్రం మేము ఇలాంటివి అస్సలు ఎంకరేజ్ చేయం అని, ప్లీజ్ మీరు కూడా ఈ దాడులు ఆపేయండి అని సలహాలు మనకిస్తుంది. సో అసలు పహల్గామ్ అటాక్కి చైనాకి ఒక కనెక్షన్ ఉంది అని బయట టాకు. సో దాని మీద మీకు ఒక వివరణ కొన్ని రోజుల్లోనే ఇస్తాను. సో మీకు మా నాలెడ్జ్ వర్త్ అనిపిస్తే please like, share and comment your valuable opinion and finally subscribe to our channel Factomind. అయినా సరే మన పాకిస్తాన్కి సిగ్గు శరం ఏం లేదు కదా. సో పాక్ ఆర్మీ ఏం చేశారో మనందరికీ తెలుసు. పూంచ్ కాశ్మీర్లో ఒక చిన్న విలేజ్ అనమాట. సో ఆ విలేజ్లో ఉన్న ఆడవాళ్ళపైన, చిన్నపిల్లలపైన మళ్ళీ అటాక్ చేస్తున్నారు. 10 మందికి పైగానే చనిపోయారు, 33 మందికి పైగానే అటాక్ అయ్యారనే విషయం తెలిసింది. సో దమ్ముంటే ధైర్యంగా మన ఇండియన్ ఆర్మీతో తేల్చుకోమని చెప్దాం.